హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న యూట్యూబ్ యాజమాన్యానికి నాలో ఒక అద్భుతమైన బ్రహ్మజ్ఞానాన్ని, విశ్వజ్ఞానాన్ని నింపిన, నన్ను సర్వశక్తులకు అధిపతిగా మార్చిన మా గురువులకి, మా గురువు పరంపరకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి గురువు ప్రార్థన చేసుకుందాం మిత్రమా. కళ్ళు మూసుకోండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మిత్రమా, ఇది నీదో నాదో కాదు, ఇది గురువు పరంపర, గురువులకు ఎంగిలి. గురువులు అంటే మాస్టర్లే. స్కూల్కు పోతే వాళ్ళని మాస్టర్లు అంటారు, తెలుగులో తెలుగులో గురువులు అంటారు. కనుక గురువు లేని విద్య టోటల్గా గుడ్డి విద్య. గురువు ఉన్నప్పుడే అన్ని నేర్చుకోవాలి. మంచి గురువుని పట్టుకోండి. ఆ గురువే మా జీవితాన్ని అద్భుతమైన దారిని చూపించే విశ్వ గురువుగా భావించి, ఏ గురువు మంచిగా చెప్తాడో, ఏ గురువు ఆత్మతో విశ్వశక్తితో మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా సబ్జెక్ట్ ఇస్తున్నాడో గమనించి కళ్ళు మూసుకొని విని వెళ్ళండి. నేను ఎన్నోసార్లు చెప్పాను మా శిష్యులకి, ఇంకా ఇంకా చెప్తూనే ఉన్నాను. మంచి గురువుని ఎంచుకోండి, మనసారా చెప్పే గురువుని ఎంచుకోండి. ఈ గురువు దగ్గర నేను క్లాస్కి వెళితే నా జీవితం హండ్రెడ్ పర్సెంట్ మారిపోతుంది అనుకున్న వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. అనవసరంగా అనవసరంగా వెళ్ళి డబ్బులు వృధా చేసుకోవద్దు మిత్రమా. కాబట్టి క్లాసులు స్టార్ట్ అయినాయి. మళ్ళీ నేను వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా వందకు వెయ్యి శాతం సక్సెస్ అయి వచ్చేసాను. కాబట్టి ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ప్రతి వీడియోలో, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేయండి. ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఆ విశ్వం నీకు డబ్బు సంపదించి నిన్ను ధనవంతుని చేస్తుందిరా మిత్రమా. నువ్వు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటానికే నీకు మనసు రాదు, నీకు కోటేశ్వరుడు ఎలా అవుతావు? ఏ డబ్బులు ఎలా వస్తాయి? ఎక్కడ కూడా వృధాగా వేస్ట్గా ఎవరి దగ్గర పుట్టి నాకు ఇస్తే నేను చేస్తాను, ఇది నిజమా? కృతజ్ఞతా భావానికి ఎదుటివాడిని సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే నీకు డబ్బు సంపద వస్తుంది. అందుకనే నేను కూర్చున్న దగ్గర ఇవాళ అట్లా సంపాదించి ఈరోజు ఈ స్థాయిలో వెళ్తున్నాను.
నేను అన్నాను నా తండ్రి విశ్వంతో, తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను మనిషిగా పుట్టిందే అద్భుతం. ఈ మనిషి జన్మ చాలా చాలా గొప్పది. నేను ఎలా జీవిస్తానంటే ప్రతి ఒక్కరి జీవితాన్ని పేదరికాన్ని నిర్మూలన చేస్తాను. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని, వాళ్ళు ఉన్న భయాన్ని, ఈశ అసూయ దేశాన్ని తరిమికొట్టి ఒక అద్భుతమైన శక్తి యుక్తిగా మారుస్తానని నేను ఇవాళ ఇంత గొప్ప ఆఫీస్ పెట్టుకుని లోక కళ్యాణం చేస్తున్నాను. మిత్రమా, నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడండి. మీకు పట్టిన దరిద్రాన్ని, మీ అబ్బ మీకు పట్టిన ఆ దరిద్రాన్ని తరి వందల కిలోమీటర్లు తరిమి కొట్టే కపాల మోక్ష కారుకుడు నేను, కాల భైరవ జ్యోతి స్వరూపుడునరా నేను. ఎందుకంటే నేను ఒక్కసారి నా ముందు రండి, మీకు ఎలాంటి భయం ఉన్నా, ఏ ఏ మీకు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా దాన్ని నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడటం వల్ల, నా ముందు నా దగ్గర వచ్చి ఆశీర్వాదం తీసుకోవటం వల్ల మీకు అన్ని రకాల సమస్యల నుండి అన్ని రకాల సమస్యల నుండి అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. కాబట్టి మళ్ళీ ఆన్లైన్లో కానీ దూరం, చాలా దూరంలో ఉన్నాం అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వినొచ్చు. అది మూడు రోజులు ఉంటుంది క్లాసు. ముందు స్టార్టింగ్ రోజే మీ ఇంట్లో మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ తొలగించడం జరుగుతుంది. రెండో రోజు చిక్కుముళ్ళు తీసి నేను డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలో నేర్పిస్తాను. బిజినెస్ ఆకర్షణ, రియల్ ఎస్టేట్ కానీ ఫార్మా కంపెనీ, ఏ బిజినెస్ అయినా. మూడో రోజు విశ్వధర్మాల గురించి, పంచశుద్ధుల గురించి చెప్పి నేను ఆ పరమాత్మ మన ఆత్మని ఆ విశ్వంతో పరమాత్మతో కనెక్ట్ చేస్తాను. ఆ తర్వాత మీకు స్థితిగతులు మారిపోతాయి. మీరు ఎందుకు జన్మించారో తెలిసిపోద్ది, ఏం చేస్తున్నామో, ఎలా, ఎందుకు మేము మేము వెళుతున్న దారి సరైన దారేనా లేకపోతే మా దారి పక్కదారి పట్టిందా అంటే ఎస్, ఖచ్చితంగా మీ దారి పక్కదారి పట్టింది మీ జీవితము. కనుక మీ దారి మీకు తెలియాలన్నా, ఇక నుంచి మంచిగా వెళ్ళాలన్నా ఒక్కసారి law of attraction అనే క్లాస్కి రండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ముందైతే ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్న వాళ్ళే అద్భుతాలు చేయగలరు. కాబట్టి గురువుల దగ్గర వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో ఊపుకుంటూ రాకూడదు. పళ్ళు తీసుకురండి, పూల పళ్ళు తీసుకురావాలి. ఎందుకంటే గురువులు నీకు ఒక అద్భుతమైన బ్రహ్మజ్ఞానాన్ని, విశ్వజ్ఞానాన్ని ఇస్తున్నాడు కనుక మీరు ఎప్పుడైతే ఏదైనా పూలు పళ్ళు తీసుకొని వచ్చి గురువు ఆశీర్వాదం పొందినప్పుడు మీ ఇంట్లో సంపద వస్తుంది. టీవీ కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇల్లు కావచ్చు, అద్భుతమైన సంపద మీరు సృష్టించుకోగలుగుతారు. అది ధారాళంగా వస్తుంది. చిన్నపిల్లల దగ్గరికి, ముసలి వాళ్ళు అంటే వృద్ధులు ఉన్న దగ్గరికి, హాస్పిటల్లో గురువుల దగ్గర ఉట్టి చేతులతో ఊపుకుంటూ రావటానికి వీల్లేదు. ఏదో ఒకటి తీసుకొని రావాల్సి వస్తుంది. ఇది నేర్చుకోండి మిత్రమా ముందు. కాబట్టి లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి.
మీ ఆరోగ్యం గురించి, మాకు ఆరోగ్యం బాగలేదు, మా ఇంట్లో బాగా నెగిటివ్ ఉంది అనిపిస్తుంది గురుగారు అనుకున్న వాళ్ళు, రేపు పౌర్ణమి ఉంది, పౌర్ణమి రోజైనా అమాస రోజు బాగా పనిచేస్తుంది. వచ్చే అమాస, ఇప్పుడు పౌర్ణమి అంటే ఇంకా పదిహేను రోజులు అమాస ఉంటుంది, అమాస రోజు చేయండి. రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు అంటే చంద్రుడు, మూడు అంటే భూమి, తొమ్మిది అంటే గ్రహాలు. మీకు గ్రహ దోషాలున్నా, పితృదోషాలున్నా, ఎవరో ఏదో చేశారు అని బ్లాక్ మ్యాజిక్ అనుకున్న వాళ్ళు, ఇంట్లో బాగా నెగిటివ్ ఉంది, మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఈ రెమెడీ చేయొచ్చు. పరిహారము నల్ల మిరియాలు రెండు వందల ముప్పై తొమ్మిది గ్రాములు, బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వందల ముప్పై తొమ్మిది గ్రాములు. రెండు అంటే నీ ఇంట్లో ప్రశాంతత వస్తుంది, నీ ఒంట్లో ఇంట్లో. మూడు అంటే భూమి, తొమ్మిది అంటే గ్రహాలు. కనుక గ్రహాలు కూడా అనుకూలంగా మారి ఈ భూమి మీద నువ్వు జన్మించావు కనుక నీకు అన్ని జీవితంలో సంతోషము ఆనందము మీకు అన్ని వస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక నల్ల మిరియాలు అమాస రోజు ధ్యానం చేసి పడుకునే ముందు చల్లేసేయండి ఇంట్లో. చల్లిన తర్వాత తెల్లవారుజామున బ్రహ్మ గడియలో లేచి ఆ మిరియాలన్నీ శుభ్రంగా ఊడిసి ఏడు మిరపకాయలు, ఒక నిమ్మకాయ తీసుకొని క్రిస్టల్ సాల్ట్ కొద్దిగా చేతిలో పట్టుకొని ఎడమ చేత్తో అటు ఏడు సార్లు ఇటు ఏడు సార్లు మీ ఒంటి మీద క్లాక్ వైజ్గా అంటే తిప్పండి, దిష్టి తీసుకోండి. ఆ దిష్టి తీసిన ఆ ఏదైతే మిరపకాయలను ఒక నిమ్మకాయను క్రిస్టల్ సాల్ట్ రాక్ సాల్ట్ ఉందో అది కూడా మీరు ఊడ్చిన ఏదైతే ఇవి నల్ల మిరియాలు ఉన్నాయో ఆ నల్ల కవర్లో వేసింది అక్కడ వేసి పారే నీళ్ళలో పోయి వదిలేసేయండి. ఎక్కడ? పారే నీళ్ళలో. ఇప్పుడు వర్షాకాలం కనుక వాగులు వంకలు పొర్లుతున్నాయి, నీళ్లు వర్షాలు వస్తున్నాయి. నదిలో కానీ పారే నీళ్ళని నేను సింకులో వేస్తాను, నేను డ్రైనేజీలో వేస్తాను, పారే అంటే అక్కడి నుంచి వెళ్ళిపో కొట్టకపోవాలి. అలా నీ ఎప్పుడైతే నువ్వు పారే నీళ్ళలో వదిలేసి నీ సంకల్పం చెప్పుకుంటావో, పారే నీళ్ళలో వదిలేసి మూడు సార్లు గంగ అంటే నీళ్లు చేతిలో దోషంలో పట్టుకొని ఆ నీళ్లు కింద వదిలి అంటే పోయేంత వరకు నీ సంకల్పం చెప్పుకోవాలి. అమ్మా గంగామాత, నాకు నీటి దాహం వేసినప్పుడు నా దాహాన్ని ఎలా తీరుస్తున్నావో, దప్పికేసినప్పుడు నాకు ఒంటి మీద ఉన్న మురికిని ఎలా అయితే కడుగుతున్నావో అలానే నా మీద ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా అద్భుతంగా వాటిని నీ అద్భుతమైన గంగా నీళ్ళతో కడిగేసి నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి నీ యొక్క అద్భుతమైన గంగా యొక్క నీ నీ యొక్క ఆశీర్వాదం కావాలి తల్లి అని మనసు పూర్తిగా చెప్పి వదిలేసేయండి పారే నీళ్ళలో. మళ్ళీ అక్కడి నుంచి సంకల్పం చెప్పుకొని మూడు సార్లు అవే నీళ్ళు కొద్దిగా నెత్తిని చల్లుకొని ఇంటికి వచ్చేయండి. తిరిగి చూడకూడదు. మళ్ళీ ఏమంటే తిరిగి తిరిగి చూడకూడదు. తిరిగి చూస్తే ఏమవుతుంది? ఒక అమ్మాయిని ఇష్టపడ్డాం, బాగా నచ్చింది అనుకో, తిరిగి చూస్తే నీకు ఇష్టపడుతుంది అని అర్థం. అదే దరిద్రం ఏదైతే ఉందో నీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్, మళ్ళీ నేను తిరిగి చూస్తే మళ్ళీ తిరిగి చూస్తున్నాడు, మళ్ళీ నన్ను పిలుస్తున్నాడు, నా వంక చూస్తున్నాడు, మళ్ళీ వచ్చి తగులుకుంటుంది. మరి తగిలించుకుంటారా వదిలించుకుంటారా అనేది మీ ఇష్టం. కాబట్టి తిరిగి చూడకూడదు. అలానే ఇంటికి వచ్చి గోపంచకాన్ని తీసుకొని ఇల్లు శుద్ధి చేసుకోండి, చల్లండి. చేత్తో కాదు, కొన్ని వేప మండలు తీసుకొని రాగి చెంబులో గోమూత్రాన్ని పెట్టి కొద్దిగా లైట్గా పసుపేసి క్రిస్టల్ సాల్ట్, రాక్ సాల్ట్ కొద్దిగేసి ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోండి. మీ మీద కూడా చల్లండి. దానితో సంపూర్ణ ఆరోగ్యము, ఇంట్లో ఒంట్లో ఉన్న దిష్టి దోషాలున్నా ఏదైనా చెడు ఉన్నా అవి అద్భుతంగా తొలగిపోతుంది. కాబట్టి లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్. ఇక నుంచి చాలా డెప్త్గా ఉంటుంది. ఈ మూడు నాలుగు మూడు సంవత్సరాలు చెప్పిన వీడియో ఒక ఎత్తు అయితే, ఇక నుంచి అద్భుతమైన వీడియో, అద్భుతమైన రెమెడీ, అద్భుతమైన పరిహారం ఇస్తాను. ఈ ప్రపంచంలో ఏ గురువు చెప్పని ఏ గురువు చెప్పని అద్భుతమైన పరిహారాన్ని ఇస్తాను. కావాలని చెక్ చేసుకోండి, టెస్ట్ పెట్టుకోండి. కాబట్టి మీ ఒంట్లో ఇంట్లో ఉన్న డబ్బు నెగిటివ్ కానీ, ఇంట్లో డబ్బు రాకపోవటము, మీకు ఎవరో ఏదో చేశారని నిధి గురించి కానీ, డబ్బు సమస్య కానీ, సంబంధ బాంధవ్యం కానీ, ఏ పరిష్కారం అయినా ఎలాంటి సమస్య ఉన్నా అద్భుతమైన పరిష్కారం నా దగ్గర ఉంటుంది. కాబట్టి ఒక్కసారి క్లాస్కు రండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. క్లాసులు స్టార్ట్ అయినాయి. Thank you, thank you so much.